ముందుగా ఓం సాయి ఛానల్కు స్వాగతం. నా ప్రియమైన మిత్రులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు ఈరోజు మనం చూసే వీడియో ఏంటంటే శ్రీరామనవమికి రాముల వారి పందిరి వేస్తున్నారు. సీతారాముల కళ్యాణం కోసము ఆరు బయట పందిరి వేస్తున్నారు. రేపే కదండి శ్రీరామనవమి వచ్చేసింది. సీతారాముల వారి కళ్యాణం మనం కనులారా చూసే సమయం ముందుకు వస్తుంది. త్వరలోనే మన ముందుకి రాబోతుంది. ఇంకొక ఇరవై నాలుగు గంటలు మనం వెయిట్ చేసామంటే శ్రీ సీతారాముల వారి కళ్యాణం మనం కనులారా చూసి తిలకించి ఆనందించే సమయం వచ్చేస్తుంది. మన ముందుకు ఎంతో త్వరలోనే వస్తుంది. ఈ చూస్తున్నారు కదా, ఇది శ్రీ సీతారాముల వారి దేవాలయం, రామ మందిరం అంటారు. ఈ రామ మందిరంలో ముందు రోజే ఈరోజు ఏం చేశారంటే మార్నింగు సీతారాముల వారి కళ్యాణం చేయాలంటే ముందుగా పందిరి వేయాలి కదా. ఇగోండి పందిరి రెడీ చేస్తున్నారు. అందరూ ఇక్కడ ఉన్న కుర్రోళ్ళు కలిసి పందిరేస్తున్నారు. తాటాకులు, తాటి మట్టలో ఇక్కడ బాగా మాకు తాటి చెట్లు ఉంటాయండి. మా ఏరియాలో ఇసుక ప్రాంతము, తాటి చెట్లు ఉంటాయి. ఎండిపోయిన తాటి మట్టలు తీసుకొచ్చి ఇలాగ అటు ఇటు మొత్తం బొంగులు ఎనిమిది బొంగులు పెట్టి ఇసుకలో కింద అంతా బండలు పరిచారు కాబట్టి స్తంభాల్లో ఇసుక పోసి ఆ ఇసుకలో బొంగులు పాతి ఇలా తాటి మట్టలతోటి పందిరి వేస్తున్నారు. చూడండి ఎంత కష్టపడి వాళ్ళు సీతారాముల వారి కళ్యాణం కోసం వాళ్ళు పందిరి ఎలా వేస్తున్నారో చూడండి. ఒకళ్ళు కింద నుంచి ఇద్దరు సపోర్టుగా కింద స్టూల్ వేసుకొని నిలబడి కింద నుంచి కొంతమంది ఇస్తుంటే పందిరి పెడుతున్నారు. ఇటువైపు నుంచేమో దూరం అయ్యి వాళ్ళకు అందుకోవడానికి ఇబ్బందిగా ఉంటే అదిగోండి చూసారా ఒక అన్న ఎలా విసిరేసి పైకి విసిరి ఎలా పందిరి రెడీ చేస్తున్నారో. రాముల వారి కళ్యాణానికి ఇలా పందిరి వేయటంలో పాల్గొనటం అంటే చాలా అదృష్టము. ఇలా పాల్గొనటానికి చాలా అదృష్టం ఉండాలి. వారి రామ సీతారాముల వారి ఆశీర్వాదం కూడా ఉండాలి ఇలా చేయాలంటే. మనం దేవుళ్ళకు సంబంధించి ఏ కార్యక్రమంలోనైనా పాల్గొనాలనుకుంటే మనం అనుకుంటే సరిపోదు, మనకి ఆ దేవుళ్ళ నుంచి మనకి ఆశీర్వాదం రావాలి. వారు మన చేత చేయించుకునే శక్తి బలం మనకి రావాలి. అలా కాకుండా మనంతట మనం చేయాలనుకుంటే ఎలాంటి పనైనా సరే మనం చేయలేము. ఇగోండి పందిరేస్తున్నారు. బాగా మాకైతే చాలా బాగా చేస్తారు ఇక్కడ రామ మందిరంలో. ఇక రేపు పండగ రోజు అంటారా, ఇక మొత్తం ఆ ఓపెన్ ప్లేస్ అంతా చూశారు కదా, ప్రాంగణం అంతా. ఆ ప్రాంగణం అంతా చేసేస్తారు. మళ్ళీ టెంట్ హౌస్ టెంట్ రెడీ చేస్తారు. ఆ ప్రాంగణంలో మొత్తం చేసేసి సీతారాముల వారి కళ్యాణం చేస్తుంటే అందరూ నిండిపోయి ఇంకా చైర్స్ కూడా పట్టవు వేయటానికి, నిలబడి ఆ గోడల మీద ఉండి ఇళ్ళ మీద బిల్డింగ్ల మీద ఉండి చూస్తా జనాలు బాగా తిలకిస్తారు. సీతారాముల వారికి ఇష్టమైన పానకం, వడపప్పు తయారు చేస్తారు. రేపు పెద్ద పెద్ద రమ్ములు ఉంటాయి కదా, రమ్ముల్లో పానకం, వడపప్పు తయారు చేస్తారు. ఇళ్ళ దగ్గర కూడా పూజలు చేసుకొని పానకం, వడపప్పు తెచ్చి మళ్ళీ స్వామివారికి సమర్పించుకొని ఇక్కడ గుడిలో తయారు చేసిన పానకం, వడపప్పులో తెచ్చినవి కూడా స్వామివారికి సమర్పించి అవి కూడా కలిపి కళ్యాణం మొత్తం అయిపోయాక తీర్థప్రసాదాలు ఇచ్చి మధ్యాహ్నం పూట భోజనాలు పెడతారండి. ఇప్పుడు పెళ్ళి జరిగిద్ది, పెళ్ళి అయిన తర్వాత భోజనాలు అనేవి కంపల్సరీ కదా పెట్టడం. అలాగే సీతారాముల వారి కళ్యాణం అయ్యాక కూడా మా రామ మందిరంలో భోజనాలు ఏర్పాటు చేస్తారు. ఎంతమంది అయినా సరే వచ్చి భోజనాలు చేస్తారు. ఎలాంటి వారికి లేదు అని లేకుండా భోజన ఏర్పాట్లు ఎంతో ప్రీతిపర ప్రీతికరంగా ఎంతో బాగా పెడతారు. ఇంకా తినండి, కావాలా కావాలా అని అడిగి మరీ లేదు అనకుండా అందరికీ వడ్డిస్తారు మా రామ మందిరంలో. చీరాల దగ్గర వేటపాలెంలో రామానగర్లో అండి ఈ రామ మందిరము. ఎప్పటి నుంచో బాగా పూజలు జరుగుతాయి. మా గుళ్ళో పూజారి గారు కూడా బాగా మంత్రాలు చదివి చాలాసేపు పూజ చేస్తారు. మధ్య మధ్యలో రాముల వారి గురించి, సీతాదేవి గురించి జోక్స్ వేస్తారు. బోరు కొట్టకుండా పిల్లలు చిన్నవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అంతసేపు అంటే ఓపికగా కూర్చోలేరు కదా, అందుకని మా పంతులు గారు జోక్స్ వేస్తూ కళ్యాణం గురించి అందంగా చాలా సంతోషంగా అందంగా చెప్తారు. సీతాదేవి సిగ్గుపడుతుందని, రాముల వారు సీతని దొంగ చూపుతో చూస్తున్నారని చెప్పి అలా సరదా సరదాగా చెప్తారు. అసలు కళ్యాణం చూస్తుంటే ఎంతో అసలు సీతారాముల వారే వచ్చి ఆ పందిరిలో కూర్చున్నట్లుగా మా పూజారి గారు పూజ చేయిస్తారు, కళ్యాణం జరిపిస్తారు. మా పంతులు గారు చెప్తుంటే సీతాదేవులు ఇద్దరు వచ్చి కూర్చొని ఆ పీటల మీద కూర్చున్నారు, ఆయన పెళ్లి చేస్తున్నారు. విగ్రహాలకు కాదు, దేవత రూపంలో వచ్చిన దేవతలకే పూజ చేస్తున్నారు, మానవ రూపంలో వచ్చిన దేవతలకి అన్నట్లుగా కళ్యాణం జరిపిస్తారు. పెళ్ళి మొత్తం జీలకర్ర బెల్లం పెట్టిస్తారు, వాళ్ళకి ఇవి తలంబ్రాలు పోయిస్తారు. తమ తలంబ్రాలు పోయించేటప్పుడు కూడా మంచిగా జోక్స్ వేస్తారండి. సీతాదేవి సిగ్గుపడుతుంది, రాముల వారికి ఎక్కువ పోయని, రాముల వారిని సీతాదేవికి ఎక్కువ పోయని ఇలాగా తలంబ్రాలు పోపిస్తారు. తాళిబొట్టు కట్టేటప్పుడు తాళిని మంగళసూత్రాలని చూ అందరికీ చూపిస్తారు. అందరూ ఆ మంగళసూత్రాలను కళ్ళకద్దుకొని మనస్ఫూర్తిగా శ్రీరాములు వారిని, సీతాదేవిని మనస్ఫూర్తిగా తలుచుకుంటారు. ఇలా పూ కళ్యాణం అయిపోయిన తర్వాత సీతాదేవి వైపు ఎవరున్నారు, సీతాదేవికి శ్రీరాముల వారి వైపు చుట్టాలు, వాళ్ళ వైపు బంధువులు వచ్చి బట్టలు పెట్టండి, వాళ్ళకి కానుకలు ఇచ్చేవాళ్ళు ఇవ్వండి అని చెప్పి మంచిగా పూ కళ్యాణం జరిపిస్తారు. ఎంతోమంది వస్తారు ఈ కళ్యాణానికి. చాలామంది పెద్దలు కూర్చుకొని, పెద్దలు చాలామంది కలిసి ఈ కళ్యాణాన్ని, ఈ వేడుకని అందరు కలిసి ఎంతో విజయవంతం చేస్తారు. చాలామంది చాలా పోరాడతారు, చందాలు అవి ఇస్తారు. చాలామంది ఇవ్వాలనిపిస్తుంది కదా అందరికీ, ఏదో ఒకటి, కొంతమంది బియ్యం అని, మనీ అని, ఏదో ఒకటి కూరగాయలు కానీ ఇవ్వాలని చాలామంది మేము ఇస్తామని చెప్పి పోరాడుతుంటారు. రాముల వారి సీతారాముల వారిని రేపు కనులారా చూస్తాము. ఇగోండి ఇప్పుడైతే ఇలాగ పందిరైతే రెడీ అయిపోయింది. తాటాకులతోటి చాలా కష్టపడి అక్కడ అన్నలందరూ కష్టపడి ఇలా పందిరైతే రెడీ చేశారు. పందిరి వేశాక ఇగోండి టెంట్లు కూడా తీసుకొచ్చి మొత్తం కింద కూర్చున్న వాళ్ళకి ఎండ రాకుండా ఇలా నీడ కోసము ఇలా టెంట్లు ఏర్పాటు చేశారు. కూలింగ్ వాటర్స్ పెడతారండి. ఎంత తాగిన వాళ్ళకి అన్ని వాటర్లు ఇస్తారో బాగా. ఇలాగా శ్రీ సీతారాముల వారి కళ్యాణము చూడటానికి మీరందరూ కూడా తప్పకుండా రండి. ఓం సాయిరామ్.